నకిలీ మద్యం కేసులో అరెస్టైన మాజీ మంత్రి జోగి రమేష్ కు న్యాయస్థానం రిమాండ్ విధించింది. రమేష్తో పాటు ఆయన సోదరుడు జోగి రాముకు ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధిస్తూ న్యాయమూర్తి తీర్పు ఇచ్చారు. దీంతో ఇద్దరిని విజయవాడ జైలుకు పోలీసులు తరలించారు. ఆదివారం ఉదయం సిట్ అధికారులు జోగి రమేష్ ఇంటికి వెళ్లి ఆయనను అరెస్ట్ చేశారు. అనంతరం విజయవాడలోని ఎక్సైజ్ కార్యాలయానికి తరలించి పన్నెండు గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు adepalli janardhan రావుతో జోగి రమేష్తో ఉన్న సంబంధాలపై ఆరా తీశారు. విచారణ అనంతరం అర్ధరాత్రి పూట వైద్య పరీక్షల కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి వద్ద జోగి రమేష్ అనుచరులు హంగామా సృష్టించారు. అక్రమంగా అరెస్ట్ చేశారంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆసుపత్రి క్యాజువాలిటీ వార్డ్ అద్దాలు ధ్వంసం చేశారు. ఈ క్రమంలో పోలీసులకు అనుచరులకు మధ్య తోపులాట జరిగింది. వైద్య పరీక్షల అనంతరం జోగి రమేష్ ఆయన సోదరుణ్ణి న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టారు. సుదీర్ఘ వాదనలు కొనసాగిన తర్వాత ఇవాళ తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో రిమాండ్ విధిస్తూ న్యాయమూర్తి తీర్పు ఇచ్చారు. దీంతో పోలీసులు ఇద్దరిని విజయవాడ జైలుకు తరలించారు.